హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Anjali and daughters ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో ఆలూ తురుం ఫ్రై ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. ఆలూ తురుం ఫ్రైకి కావాల్సిన ఐటమ్స్ అండి: ఆలు, వేరుశనగ గుళ్ళు, కారం, జీడిపప్పు, సాల్ట్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆయిలు. ఇవిగండి బంగాళదుంపలు శుభ్రంగా కడిగి ఫీలర్ తోటి పైన తొక్క తీసేసానండి. తొక్క తీసేసాక శుభ్రంగా కడిగి ఇలా ప్లేట్లో పెట్టుకున్నాను. ఇక కడిగి ఉంచుకున్న బంగాళదుంపల్ని ఇలా తురుముకుందామండి. అన్ని దుంపల్ని ఇలా తురుముకుందామండి. తురిమేటప్పుడు జాగ్రత్త అండి, చెయ్యికి తగలకుండా తురుముకోవాలండి. ఈ తురుము ఫ్రై చాలా బాగుంటుందండి. మనం బంగాళదుంప రకరకాలుగా చేసుకుంటాము, కానీ ఇది అప్పుడప్పుడు కొంచెం వెరైటీ కావాలనుకున్నప్పుడు అప్పుడప్పుడు చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. పెద్దవాళ్ళకు కూడా కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుందండి. సైడ్ డిష్గా సాంబార్లోకు రసంలోకి వాడుకోవచ్చు. ఇదిగండి, ఇలా తీసిన ఇలా తురిమిన ఈ దుంపల్ని మంచినీళ్ళు పెట్టుకొని ఈ నీళ్ళల్లో వేసుకుందామండి. అన్ని దుంపలు తురిమాక చూపిస్తాను. బంగాళదుంపలు ఇలా తురుముకొని ఇలా నీళ్ళల్లో వేసుకున్నానండి. ఇప్పుడు ఈ నీళ్ళు వంచేద్దామండి. వంచేసాక చూపిస్తా. నీళ్ళు వంచేసానండి. వంచేసినాక మళ్ళీ ఒక 2 గ్లాసులు మంచినీళ్ళు పోసుకున్నామండి. నీళ్ళు పోసుకొని ఇప్పుడు ఈ తురుముని నీళ్లు లేకుండా గట్టిగా ఇలా ఒత్తేసి వేరే ప్లేట్లో పెట్టుకుందాము. ఇదిగోండి, తురుము ఒక 15 నిమిషాలు ఫ్యాన్ కింద పెట్టానండి. పేపర్ మీద వేసి శుభ్రంగా ఆరిపోయిందండి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టానండి. నూనె వేడెక్కింది. ఈ ఆరిపోయిన ఈ తురుముని ఇలా ఆయిల్లో వేసి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మాడిపోకుండా మంచి కలర్ వచ్చేట్టు చక్కగా వేపుకోవాలండి. మాడిపోతే బాగుండదండి చూడడానికి కానీ తినటానికి కానీ. కరెక్ట్గా వేపుకుంటే టేస్ట్గా ఉంటుంది, చూడడానికి కూడా చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా వేగుతుందండి. alu fry తురుము ఫ్రై చేసేటప్పుడు మంట హైలో పెట్టొద్దండి. స్టవ్ మంట సిమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. హైలో పెడితే ఏమవుతుందంటే మాడిపోతాయండి. ఇదిగండి, కొంచెం ఒక్క నిమిషంలో వేగిపోయిద్దండి.
ఇదిగండి తురుము వేగిపోయిందండి. ఇది తీద్దామండి. ఇంకా ఇదిగండి తీసి ఇలా జాడీలో ఇలా వేసుకోవాలండి. ఇలాగే ఇంకా మిగిలిన తురుము కూడా ఫ్రై చేసుకుందామండి. అంత అయిపోయాక చూపిస్తాను. ఈ తురుము మొత్తం ఇలా వేపుకున్నానండి. ఇప్పుడు పల్లీలు, జీడిపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి ఇలా వేపుకొని దాంట్లో కలుపుకోవాలండి. ఇదిగోండి వేరుశనగ గుళ్ళు వేగాయి. ఇవి తురుములో వేసుకుందామండి. ఇప్పుడు జీడిపప్పు అండి. ఇదిగోండి జీడిపప్పు కూడా వేగిపోయినాయండి. ఇవి కూడా తురుములో వేసుకుందాము. ఇప్పుడు పచ్చిమిర్చి వేపుకుందామండి. ఇదిగోండి పచ్చిమిర్చి కూడా వేగిపోయినాయండి. ఈ పచ్చిమిర్చి ఇలా నూనెలో వేగినాయి కదండి, తింటుంటే అన్నంలో చాలా బాగుంటాయండి. పచ్చిమిర్చి వేగాక కరివేపాకు వేపేటప్పుడు స్టవ్ ఆపేద్దామండి. నూనెలో వేడి ఉంటుంది కదా. ఇది కూడా తురుములో వేసుకుందాము. చూపించు. ఇప్పుడు దీంట్లో సాల్ట్ అండి చూసేసుకోండి. ఉప్పు కారం చాలా తక్కువ పడుతుందండి. కారం వేసాక చక్కగా గట్టి పెట్టి మొత్తం ఇలా కలిపేసుకోవాలండి. అంతేనండి, ఆలు తురుం ఫ్రై అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో, భలే కరకరలాడుతా చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారు కదండి ఆలు తురుం ఫ్రై ఎలా తయారు చేశానో. నచ్చిందండి మీకు? నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.